Welcome to AP power news. Anakapalli జిల్లా పరిపాలన చేతకాని మూర్ఖత్వమైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చింతకాయల అయ్యన్న పాత్రుడు. మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ను ప్రకటించిన తరుణంలో ఆయన సోదరుడు సమక్షంలో బుధవారం అనకాపల్లి సన్ క్యాస్టల్ హోటల్ నందు టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. స్థానిక విలేకరులతో నర్సీపట్నం టీడీపీ ఇన్ఛార్జ్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ బీజేపీ పెద్దలందరూ సమావేశమై అనకాపల్లి నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర భవిష్యత్తు విషయమై మూర్ఖత్వమైనటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేయడం చేతకాక పరిశ్రమలన్నింటినీ సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడని పేర్కొన్నారు. రాబో రోజుల్లో రాష్ట్ర పరిస్థితి బాగోవాలన్నా పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు పొత్తు కుదుర్చుకున్నాయన్నారు. రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం సహాయం చాలా వరకు అవసరమని సీఎం రమేష్ను ఎంపీ అభ్యర్థిగా కేటాయించడం జరిగిందన్నారు. ఈ నెల 29వ తేదీన సీఎం రమేష్ను విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుండి బైక్ ర్యాలీగా తీసుకువచ్చి సుమారు 30,000 మందితో అనకాపల్లిలో సమావేశం ఏర్పాటు చేశామన్నారు. ప్రజలందరూ ఈ విషయాలన్నింటినీ గమనించి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలను గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, టీడీపీ మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, బుద్ధ నాగా జగదీష్, మల్ల సురేంద్ర, చింతకాయల అయ్యన్న పాత్రుడు, పంచకర్ల రమేష్ బాబు, కేఎస్ఎన్ రాజు, సుందరపు విజయ్ కుమార్, యువ నాయకులు చింతకాయల విజయ్ కుమార్, కోట్ని బాలాజీ, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి మీ అందరికీ తెలుసు, ఎన్నికల కమిషన్ వారు ఎన్నికలు కూడా డేటు అనౌన్స్ చేయడం జరిగింది, నామినేషన్ డేట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. దానికోసం అన్ని పార్టీల వారు కూడా రేపు ఎన్నికలకు సిద్ధమవుతున్న సంగతి మనందరం చూస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రంలో BJP party, Telugu Desam party, Janasena party మూడు పార్టీలు కలిపి ఎన్నికల్లో పొత్తుతో ముందుకు వెళ్ళాలని చెప్పి పెద్దల నిర్ణయం తీసుకున్న సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అయితే ఈ నిర్ణయంలో భాగంగా సీట్లు సర్దుబాటు కూడా చేసుకోవడం జరిగింది. అవి కూడా అనౌన్స్ చేశారు. ఒకటో రెండు సీట్లు మినహా అన్ని సీట్లు కూడా ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్నాం. అలాగే పార్లమెంట్ వరకు వచ్చేటప్పటికి అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా బీజేపీకి కేటాయించిన సంగతి కూడా మీకు తెలుసు. మరి బీజేపీ పెద్దలందరూ కలిసి మన క్యాండిడేట్గా సీఎం రమేష్ గారిని అనౌన్స్ చేయడం జరిగింది మన పార్లమెంట్కి, అనకాపల్లి పార్లమెంట్కి. మరి సీఎం రమేష్ గారు రేపు ఇక్కడ పోటీ చేస్తున్న సంగతి కూడా ప్రజలందరికీ చెప్పడం కోసం మరి రేపు చేయబోయే కార్యక్రమాలను నిర్ణయం చేసుకోవడం కోసం ఇక్కడ మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో నేను మీ ద్వారా మనం చేసేది ఏంటంటే, ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ పొత్తులు ఎందుకు పెట్టుకున్నామంటే అది చాలా ముఖ్యమైన విషయం. రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టుకోవడం జరిగింది. రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉందో మనందరికీ తెలుసు. ఒక మూర్ఖుడు, పనికిమాలినటువంటి సన్నాసి ఈ ముఖ్యమంత్రి పరిపాలన చేయడం చేతకాక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి మన పిల్లల భవిష్యత్తు లేకుండా చేసే సంగతి మనం కళ్ళారా చూసాం. రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అభివృద్ధి లేదు. అంచేది ఆ రాష్ట్రాన్ని కాపాడడం కోసం, మన పిల్లల భవిష్యత్తుని కాపాడడం కోసం మరి పొత్తులు అనేది పెట్టుకున్న సంగతి తెలుసు. అలాగే బీజేపీ కూడా రేపు కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం వస్తున్న సూచనలు మనకు క్లియర్గా కనబడుతున్నాయి. అండ్ మరి పాడైపోయిన రాష్ట్రాన్ని, నష్టపోయిన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం చాలా అవసరం మనకి ఈ రోజుల్లో. అంటే తప్పనిసరిగా పరిస్థితుల్లో అందరం కలిసి పోటీ చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా రమేష్ గారు కేటాయించారు సీటు. అంటే రమేష్ గారు ఒక అనుభవం ఉన్న వ్యక్తి, మీ అందరికీ తెలిసిన విషయం. పూర్వం మాతో పాటు రాజకీయాలకు వచ్చారు, రాజకీయాలు చేసుకున్నారు, ఎంపీలు చేశారు, రాజ్యసభ మెంబర్లు కూడా అనుభవం ఉన్న వ్యక్తి. రేపు ఎంపీగా గెలిస్తే వారి సహకారంతో, మోడీ గారి సహకారంతో, రాష్ట్ర ప్రజల సహకారంతో రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో ప్రజలందరూ కూడా మా తాలూకు పొత్తును మీరు అర్థం చేసుకొని, మా తాలూకు ఆలోచన విధానాన్ని మీరు అర్థం చేసుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అన్ని వర్గాల ప్రజలు కూడా మా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి రమేష్ గారిని, అలాగే మా క్యాండిడేట్లందరినీ కూడా గెలిపించి ఈ రాష్ట్రంలో పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పి మీ ప్రెస్ ద్వారా ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఎలక్షన్ కోడ్ తర్వాత రాయలసీమలో ఒక ఇద్దరు టీడీపీ కార్యకర్తలు చనిపోయారండి. తర్వాత దాడులు కూడా జరుగుతున్నాయి. కోడ్ అమల్లో ఉండగా ఇలాంటివి జరుగుతున్నాయి. దీని గురించి మీరు ఎలా?
అదే మీరు చూశారు కదా, కోడ్ అమల్లో ఉందంటే అతను ముఖ్యమంత్రి తర్వాత ఎన్ని దాడులు చేశారు చూసి, ఎస్సీల మీద కానీ, బీసీల మీద కానీ, ఎస్టీల మీద కానీ ఎలా దాడులు చేశారు చూసి. ఎన్నికల కోడ్ అనౌన్స్ చేసిన తర్వాత కూడా దాడులు చేస్తాడంటే వీడు ఎంత మూర్ఖుడో మనకు అర్థమవుతుంది. అది ఎన్నికల కమిషన్ మనం మనస్ఫూర్తి కోరుకున్నాను. ఇక్కడ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ మీద నాకైతే నమ్మకం లేదు. పోలీసు వ్యవస్థ కూడా చాలా దౌర్భాగ్య స్థితిలో ఉంది. ముఖ్యమంత్రి గారు కళ్ళెదుట ఘోరాలు జరుగుతున్నా, పోలీసు కళ్ళెదుట ఘోరాలు జరుగుతున్నా పట్టించుకోలేని పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అది ఎన్నికల కమిషన్ వారిని కోరుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ పోలీస్ అధికారులు వాళ్ళు తొత్తులుగా ఉన్నారో, ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే తొత్తులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎన్నికల నిధులు తప్పించండి. తప్పించి మంచి వాళ్ళని, న్యాయంగా డెసిషన్ తీసుకున్న వాళ్ళని ఎన్నికల్లో భాగస్వామ్యం చేయండి, న్యాయపరంగా ఎన్నికలు జరిపించండి. ఇది పద్ధతి కాదు. ఎన్నికల సమయంలో ఓటర్లు స్వేచ్ఛగా వెళ్ళి ఓటేసే అవకాశం కావాలి. దానికి ఎన్నికల కమిషన్ సహకరించాలి. అవసరమైతే ఇతర రాష్ట్రాలకి ఆఫీస్ తీసుకుని చెయ్యని తప్పించి ఈ మూర్ఖుడి పరిపాలనలో న్యాయం జరగడం కోసం అందరూ కూడా పరిపాలన చేయాలని సహకరించాలని చెప్పి ఎన్నికల కమిషన్ వారిని కూడా కోరుకుంటున్నాను.
Please subscribe our channel AP Power News.